నమస్తే, welcome to T V triple nine news. ఈ నెల పన్నెండవ తేదీన జరిగే యువత పోరు పోస్టర్ రిలీజ్ చేసిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, పార్టీ నేతలు గతంలో వైఎస్ఆర్సీపీ చేపట్టిన రైతు పోరు బాట, విద్యుత్ ఛార్జీలు నిరసన కార్యక్రమాలు విజయవంతమయ్యాయి కోరారు. కార్యక్రమానికి పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్కి అందించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగమైనటువంటి ఈ నిరుద్యోగ భృతి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ నెలకి మూడు వేలు చెప్పిన నెలకి ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పి గడిచినటువంటి సంవత్సరం బడ్జెట్ లో ఒక రూపాయి కేటాయించలేదు, మొన్న పెట్టినటువంటి బడ్జెట్ లో ఒక రూపాయి కేటాయించలేదు. సో నిరుద్యోగులకి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు గత సంవత్సరం బాకీ, మళ్ళీ ఈ సంవత్సరం బడ్జెట్ లో అయితే ఏకంగా దాన్ని ఆ బడ్జెట్ లో ఒక రూపాయి కూడా కేటాయించినటువంటి పరిస్థితి లేదు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఏదైతే వారు ఎన్నికల ముందు మాటిచ్చారో ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి నిరుద్యోగి కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేటువంటి దానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన రేపు పన్నెండో తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమంలో ఈ ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా అందులో పొందుపరచడం జరిగింది. మరి రేపు పన్నెండో తారీఖు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ తో పాటు నిరుద్యోగ భృతి కూడా వెంటనే ఆ హామీని కూడా అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ అంశాన్ని కూడా ఇందులో పెట్టడం పొందుపరచడం జరిగింది. ఇంకా ఒక పెద్ద ఆ సంస్కరణ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో నూతనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించాలని చెప్పి వారు నిర్ణయం తీసుకోవడం, దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించడం, పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీలు మా హయాంలోనే పూర్తి చేసి ఇప్పటికే దాదాపు ఏడు వందల యాభై సీట్లు అదనంగా ఈరోజు రాష్ట్రంలో మెడికల్ చదువుతా ఉంటున్నటువంటి విద్యార్థులకి, ఎంబీబీఎస్ చదువుతా ఉంటున్నటువంటి విద్యార్థులకి ఒక గొప్ప అవకాశంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. దీన్ని పూర్తిగా ఈ రోజు ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని మెడికల్ కాలేజీలని నీరుగార్చేటువంటి ప్రయత్నంలో మాకు అసలు అవసరం లేదనేటువంటి లేఖలు కేంద్ర ప్రభుత్వానికి రాయడం, రాష్ట్రంలో అనేక మంది వివిధ ప్రొఫెషనల్ కోర్సెస్ తో పాటు మెడిసిన్ కూడా చదవాలనుకున్నటువంటి విద్యార్థులకి, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పదహారు మెడికల్ కాలేజీలు రావడం, మొన్నటి వరకు రెండు వేల పంతొమ్మిది ముందు వరకు కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలు కేవలం పదకొండు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఐదింటిని పూర్తి చేసి వాటిల్లో ఆ విజయనగరం కానీ, నంద్యాల కానీ, బాపట్ల కానీ, లేదా మచిలీపట్నం కానీ ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు కూడా చేసి ఈరోజు విద్యార్థులకు మరో నూతనంగా ఏడు వందల యాభై సీట్లు అదనంగా వచ్చేటువంటి దానికి ఆ రోజు ఆ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి దాన్ని కూడా ఆ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తాలూకా విధానాన్ని వెనక్కి తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో, ఆ నిర్ణయాన్ని మార్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ అంశం మీద కూడా వారి మీద ఒత్తిడి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. సో ఈ మూడు అంశాలని పరిగణలో తీసుకొని, ఒకటి ఫీజు రీయింబర్స్మెంట్, రెండు నిరుద్యోగ భృతి, మూడు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేసేటువంటి ఆలోచనని వెనక్కి తీసుకునేటువంటి విధంగా ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలని కూడా పరిగణలో తీసుకొని రేపు మార్చి పన్నెండో తారీఖున విశాఖపట్నం జిల్లా కేంద్రంలో కూడా జిల్లా పరిషత్ జంక్షన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు పెద్ద ఎత్తున ఒక ప్రదర్శన నిర్వహించి జిల్లా కలెక్టర్ కి ఈ మూడు అంశాలని పొందుపరిచినటువంటి ఒక రిప్రజెంటేషన్ ని ప్రభుత్వానికి చేరేటువంటి విధంగా, వారి మీద ఒత్తిడి వచ్చేటువంటి విధంగా ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ రూపొందించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జరుగుతుంది. విశాఖపట్నంలో ఉదయం పది గంటలకి మన జిల్లా పరిషత్ జంక్షన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ఒక పెద్ద భారీ ప్రదర్శన నిర్వహించి యువత, విద్యార్థులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ వారి తల్లిదండ్రుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉందని చెప్పి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దానికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ను కూడా మీ అందరి సమక్షంలో విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మరి ఆ కార్యక్రమాన్ని.